హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ నోరూరించే గోంగూర రొయ్యలు. గోంగూర రొయ్యలతో ఇలా టేస్టీగా వండండి. చాలా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కర్రీకి మా పెరట్లో ఉన్న గోంగూర తీసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉంటుంది, దానికి తగ్గట్టు మందు వేయకుండా పెంచుకుంటాం కాబట్టి. ఏమన్నా పురుగులు ఉంటాయి కాబట్టి కోసుకునేటప్పుడే చూసుకుని కోసుకుంటే సరిపోతుంది. పెరట్లో వేసుకుంటే మందు వేయకుండా పెంచుకుంటాం కాబట్టి తొందరగా కూడా ఉడుకుతుంది. గోంగూర మొత్తం కోసేసుకున్నాం కదా. గోంగూర రొయ్యలకి ఈ సైజు రొయ్యలు తీసుకోండి. ఈ సైజు రొయ్యలు అయితేనే బాగుంటాయి కర్రీకి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కడిగి పెట్టుకున్న ఈ గోంగూర అందులో వేసుకోండి. ఆ రొయ్యలకి గోంగూర మనం ఎక్కువగానే తీసుకున్నాం కాబట్టి చింతపండు కానీ టమాటో కానీ వేయని అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి ఉడకనివ్వండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి గట్టితోటి తిప్పి మళ్ళీ మూత పెట్టి కాసేపు మళ్ళీ ఉడకనివ్వండి. ఉడికిపోయింది కదా, స్టవ్ ఆపేసి పప్పు గుత్తి కానీ ఒక గ్లాసు కానీ తీసుకుని గోంగూరని ఈ విధంగా నలుపుకోండి. అలా నలిపి కన్నా మిక్సీలో వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. మిక్సీలో వేసుకుంటే మట్టుకి బాగా మెత్తని పేస్ట్ లాగా అయిపోయి కర్రీ మట్టుకి రుచిగా ఉండదు. ఈ విధంగా నలుపుకుంటేనే కర్రీ బాగుంటుంది. నలిపేసుకున్నాం కదా, ఓ పక్కకి దించేసి వేరే కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ ముక్కలు వేసుకోండి. ఆనియన్స్ ముక్కలు వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు రొయ్యలు వేసుకోండి. రొయ్యలు వేసేసుకున్నాం కదా, కాసేపు ఫ్రై చేసుకోండి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. రొయ్యలు వేసాక ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలైనా మనం ఫ్రై చేసుకుంటే ఆ రొయ్యలు నీసు వాసన లేకుండా ఉంటాయి. అందుకే ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయింది. మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు తగినంత కారం వేసుకోండి. 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కాసేపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న గోంగూర అందులో వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. గోంగూర రొయ్యలు దేని వలన వస్తుందంటే టేస్టు తాలింపు వేస్తేనే దాని రుచి. తాలింపు వేసుకోవాలి ఉడికాక. ఫ్రై చేసేసుకున్నాం కదా, తగినంత వాటర్ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. అలా ఉడకటం వలన ఆ రొయ్యలకి పులుపు పడుతుంది, కర్రీ కూడా మరింత టేస్ట్గాను ఉంటుంది. కర్రీ ఉడిపోయింది చూడండి. ఈ కర్రీ దించేసి స్టవ్ మీద తాలింపుకి వేరే కడాయి పెట్టుకోండి. వేరే కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రై అయిపోయింది కదా, ఈ గోంగూర కర్రీ అందులో వేసుకోండి. రెడీ అయిపోయింది గోంగూర రొయ్యల కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.